సంస్కృత సుభాషితం అనువాద పద్యం 325. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సర్వయజ్ఞేషు వా దానం సర్వతీర్థేషు వా ప్లుతం సర్వదానఫలం వాపి నైతత్తుల్య మహింసయా. భావం: సకల యజ్ఞములలో చేసిన దానము, సకల పుణ్యతీర్థములలో చేసిన స్నాన ఫలము, లేదా సకల విధములైన దానములను చేసిన ఫలము, ఇవన్నీయు అహింసకు సమానం కానేరవు. సకల యజ్ఞాల దానపు సత్ఫలంబు, సకల పుణ్యతీర్థంబుల స్నాన ఫలము, సకల విధముల దానాల సత్ఫలంబు కనగవివి అహింస సమము కానే కావు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.